మానవ జీవితం అంటేనే కష్టాలు, బాధలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా బాధలు పడుతూనే ఉంటారు. సమస్యలు లేకుండా జీవితం ముందుకు వెళ్ళదు. ఒక్కొక్కసారి ఒక్కో విధమైన కష్టాలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఆర్థికంగా సమస్యలు ఉంటాయి. నెలంతా రెక్కలు ముక్కలు చేసి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వారు ఆర్థిక పరంగా సమస్యలు పడుతూనే ఉంటారు. ఇంట్లో కనీస అవసరాలు తీర్చుకోలేని స్థితిలో ఉంటారు. మరి కొంతమందికి అనారోగ్యపరంగా సమస్యలు ఉంటాయి. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని ఆసుపత్రులకు తిరిగినా వారి ఆరోగ్యం మాత్రం సరి అవ్వక వాళ్ళు బాధలు పడుతూ ఉంటారు. ఇక ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఇంట్లో గొడవలు పడుతూనే ఉంటారు. ఈ సమస్యలకు తోడు పిల్లల చదువు కూడా సమస్యగా మారిపోతూ ఉంటుంది. వారి చదువు కోసం ఎంతో కష్టపడి ఫీజులు కట్టి చదివిస్తున్న కొంతమంది పిల్లలు చదువులో వెనుకబడి ఉంటారు. ఇలా సమస్య ఏదైనప్పటికీ, ఎంత పెద్ద సమస్య అయినప్పటికీ ఆదివారం ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఆదివారం సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకుని మీ ఇష్ట దైవానికి పూజ చేసి దీపం వెలిగించాలి. ఆ తర్వాత కొద్దిగా కర్పూరం, మూడు లవంగాలు తీసుకోవాలి. ఇప్పుడు మీరు తూర్పు ముఖంగా కూర్చొని ఒక పాత్ర తీసుకుని దానిపై ముద్ద కర్పూరం ఉంచి మూడు లవంగాలను పెట్టి వెలిగించాలి. లవంగాలు పూర్తిగా కాలిపోయే వరకు వెలిగిస్తూనే ఉండాలి. ఒకవేళ అవి కాలిపోకముందే కర్పూరం అయిపోతే మరికొంచెం కర్పూరం వేసి పూర్తిగా కాల్చేయాలి. అలా కాలుస్తూ గాయత్రి అష్టోత్తరాలను స్మరించాలి. అలా కాల్చగా వచ్చిన బూడిదను ఒక చిన్న డబ్బాలో తీసుకొని ప్రతిరోజు మీరు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు పెట్టుకోవటం వలన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఇక అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఈ బొట్టు పెట్టుకోవటం వలన సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. పిల్లలు చదువుకుంటున్నప్పుడు వారికి బొట్టు పెట్టడం వలన చదువులో మంచి స్థానంలో ఉంటారు. చదివింది గుర్తు ఉంటుంది. దీనితో పాటుగా పిల్లలు చదువుకునే చోట సరస్వతీదేవి ఫోటోను ఉంచటం వలన ఫలితం అధికంగా ఉంటుంది. కావున మీరు కూడా సమస్య ఎలాంటిదైనా సరే, ఎంత పెద్దదైనా సరే రేపు ఆదివారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ కష్టాలన్నీ పోయి అన్నింటా విజయంతో అఖండమైన సంపద కలిగి కుటుంబమంతా ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.